మన శరీరంలోని జీవక్రియ నిర్వహణలో కిడ్నీలు కీలక పాత్ర పోషిస్తాయి. రక్తంలోని వ్యర్థాలను అనుక్షణం వడపోస్తూ వ్యర్థాలను మూత్రం రూపంలో పంపేదే కిడ్నీలు. అయితే ఎముకలను ఆరోగ్యంగా ఉండాలన్నా, ఆహారంలోని కాల్షియం జీర్ణం కావాలన్నా కిడ్నీ ఆరోగ్యం బాగుండాలి. పలు కారణాలతో ఇటీవల చాలా మంది కిడ్నీ సమస్యలతో బాధపడుతున్నారు. సరైన ఆహారం తీసుకోకపోవడం, హైబీపీ వంటి కారణాలతో పాటు నొప్పులకు మనం వాడే కొన్ని ఔషధాలు కిడ్నీ పనితీరును దెబ్బతీస్తున్నట్లు నిపుణులు చెబుతున్నారు. తలనొప్పికి, కండరాల నొప్పులకు చాలా మంది నేరుగా మెడికల్ షాప్కు వెళ్లి పెయిన్ కిల్లర్స్ని కొని వాడుతుంటారు. అయితే అవి ఆ సమయానికి నొప్పిని తగ్గించినా దీర్ఘకాలంలో పలు అనారోగ్యాలకు కారణమవుతున్నాయి. పెయిన్ కిల్లర్స్ వాడడం వల్ల బాడీ డీహైడ్రేషన్కు గురి కావడం, ఆ పైన కిడ్నీల్లో రాళ్లు వచ్చే అవకాశం ఉందని ఆరోగ్య నిపుణులు చెప్తున్నారు. తరచూ పెయిన్ కిల్లర్స్ వాడే వారిలో కిడ్నీల పనితీరు దెబ్బతిని చివరికి కిడ్నీలు ఫెయిల్ అవుతున్నాయని అధ్యయనంలో తెలిసిందే. అయితే ఇప్పటికే పెయిన్ కిల్లర్స్ వాడుతున్న వారు వీటిని తీసుకోవడం మానేయాలని సూచిస్తున్నారు. అత్యవసరమైతేనే వీటిని వీలైనంత తక్కువ మోతాదులో వేసుకోవాలని చెబుతున్నారు. పెయిన్ కిల్లర్స్ తాత్కాలిక ఉపశమనం మాత్రమే, శాశ్వత పరిష్కారం కాదని, ఒకవేళ పెయిన్ కిల్లర్స్ తప్పకుండా వాడాల్సి వస్తే వీటిని వేసుకున్న రోజులు నీరు ఎక్కువగా తీసుకోవాలని డాక్టర్లు సూచిస్తున్నారు. భారతదేశంలో 7% మంది ప్రజలు పెయిన్ కిల్లర్స్ వాడకం వల్ల కిడ్నీలు పాడు చేసుకుంటున్నారని నేడు ఎయిమ్స్ నివేదిక కూడా స్పష్టం చేసింది. ఇక్కడ మీకు అందించిన ఆరోగ్య సమాచారం నిపుణుల సూచనల ప్రకారమే మీ అవగాహన కోసం మాత్రమే అందిస్తున్నాం. వీటిని పాటించే ముందు ఖచ్చితంగా మీ వ్యక్తిగత వైద్యుల సలహాలు తీసుకోవడం మంచిదే.